హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డ్వాక్రా మహిళలకు సీఎం జగన్ మళ్ళీ భారీ గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. అయితే ఇప్పటికే ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో సిద్ధం సభలు సైతం విజయవంతంగా పూర్తి చేశారు. ఈ రోజున రాప్తాడులో సిద్ధం సభ జరగబోతుంది. ఈ వేదిక పైన జగన్ కీలకమైన ప్రకటనలు చేయబోతున్నట్లు తెలుస్తుంది. 2019 ఎన్నికల్లో నవరత్నాలను సైతం ప్రకటించారు. అందులో భాగంగా మెజారిటీ హామీలను కూడా తను పూర్తి చేశానంటూ చాలా నమ్మకంగా తెలియజేస్తున్నారు. అందుకే ఈసారి మరింత మెరుగైన ఒక మేనిఫెస్టోని ప్రకటించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా నమ్మకం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయంలో ప్రతిపక్షాలకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా చూడాలనే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా రుణమాఫీ విషయంలో స్పష్టమైన ప్రకటన చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే 2014లో తన ఓటమికి రుణమాఫీ కారణమని ఏపీ సీఎం భావిస్తున్నారు. అందుకే ఈసారి రుణమాఫీ ప్రకటించి ప్రజల నుంచి మరింత నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చూస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను కూడా ప్రకటించారు. కానీ కేవలం అభివృద్ధి లేదనే అపవాదం మాత్రమే మిగిలి ఉంది. అందుకే ఈసారి రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళల రుణమాఫీ విషయం పైన ప్రకటించబోతున్నట్లు తెలుస్తుంది. రైతు భరోసా పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 78 లక్షల మందికి ప్రయోజనం కూడా అందుతున్నాయి. ఒకవేళ రుణమాఫీ కానీ రైతులకు అందిస్తే మరింత లాభం చేకూరుతుందని చెప్పవచ్చు. మరి ఈరోజు రాప్తాడు సభలో వైసీపీ మేనిఫెస్టో ఏ విధంగా ఉంటుందో చూడాలి. చూశారు కంటే మొత్తం మీదుగా ఈరోజు రాప్తాడు సభలోనైతే మేనిఫెస్టో విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ముఖ్యంగా రైతులకు రుణమాఫీ, అలాగనే డ్వాక్రా మహిళలకు కూడా ఖచ్చితంగా రుణమాఫీ చేసే దిశలో వైసీపీ ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు సమాచారం ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.